రాష్ట్రంలో సెమీకండక్టర్ ప్రాజెక్టులకు త్వరగా ఆమోదం తెలపాలని కేంద్ర రైల్వే, IT, electronic శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, ఆవిష్కరణలకి అనుకూల వాతావరణం ఉన్నందున ప్రతిపాదిత advanced system in package technologies project ASIP, micro LED display fab project crystal matrix కి ఆమోదం తెలపాలన్నారు. ఢిల్లీలోని రైల్వే భవన్లో మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి రేవంత్ రెడ్డి అశ్విని వైష్ణవ్తో సమావేశమయ్యారు. EMC 2.0 పథకం కింద రంగారెడ్డి జిల్లా ముచ్చెర్లలో హైటెక్ ఎలక్ట్రానిక్ పార్క్ ఏర్పాటుకు సహకరించాలని కేంద్ర మంత్రిని కోరారు. RRR సమీపంలో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్క్ ఏర్పాటు చేయాలని అశ్విని వైష్ణవ్కి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రైల్వే అనుసంధానత పెంపు కోసం కొత్త ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డుకి సమాంతరంగా రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టుకి త్వరగా అనుమతి ఇవ్వాలని కోరారు. హైదరాబాద్ డ్రైపోర్ట్ నుంచి బందరు ఓడరేవుకి అనుసంధానంగా రైలు మార్గం మంజూరు చేయాలని ముఖ్యమంత్రి కోరారు. రైల్వే ఆపరేషన్స్ ని మరింత సమర్థంగా నిర్వహించేందుకు కాజీపేట రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. వివిధ ప్రాంతాల అనుసంధానత, పారిశ్రామిక, వ్యవసాయ ఎగుమతులు, దిగుమతులు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి సంబంధించి పలు రైలు మార్గాలకి చెందిన పలు ప్రతిపాదనలను అశ్విని వైష్ణవ్కి సీఎం రేవంత్ రెడ్డి అందించారు.